బయటపడిన అమెరికా నిజస్వరూపం. ఈ మాట ఎందుకు అంటున్నామంటే, యుద్ధం జరిగేటప్పుడు ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయిన తర్వాత మేము ఇందులో ఇన్వాల్వ్ అవ్వము, మేము ఎవరిని కాల్పులు జరపమని చెప్పము, ఆపమని చెప్పము, మేము ఇందులో కలగజేసుకోము, అసలు మాకు ఈ యుద్ధానికి సంబంధమే లేదు, మేము ఏ దేశానికి సపోర్ట్ చేయం అని చెప్పిన అమెరికా ఇండైరెక్ట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేసింది. అది ఎలా అంటే, IMF International Monitoring Fund Pakistan ఆర్థికంగా బలహీనపడిందని అందరికీ తెలుసు. ఈ సమయంలోనే IMF monitoring fund USA dollars $1 billion పాకిస్తాన్కి లోన్ ఇచ్చింది. అంటే 28 కోట్లు. పేరుకే ఇది ఇంటర్నేషనల్ బ్యాంక్, కానీ దీంట్లో సగానికి సగం షేర్స్ అమెరికావి. దీన్ని బట్టి అర్థం అవ్వట్లేదా అమెరికా వెనుక వెనుక నడిపిస్తున్న డ్రామా ఏంటో? ఈ లోన్ విషయంలో ఇండియా అప్పటికి వాదించింది, వాళ్ళకి లోన్ ఇవ్వకండి, ఇక్కడ ఎంతో మంది అమాయకుల ప్రాణాలను పొట్టన పెట్టుకుంది ఆ పాకిస్తాన్, వాళ్ళకి లోన్ ఇవ్వకండి ఇవ్వకండి అని చెప్తూనే వాదించినా కూడా ఈ IMF loan ఇవ్వడం జరిగింది. పోనీ వాళ్ళు దాన్ని ఏమైనా ప్రజల అవసరాలకు కానీ వాళ్ళ అవసరాల కోసం ఏమైనా వాడుతురా అంటే అది లేదు. తీసుకెళ్ళి ఆర్మీ చేతిలో పెడితే ఆ ఆర్మీ తీసుకెళ్ళి ఉగ్రవాదుల చేతిలో పెడుతుంది. ఉగ్రవాదులు దాన్ని దేనికి ఉపయోగిస్తున్నారు? ప్రజలకు అవసరపడేది లేదు, మన ఇండియా దేశ ప్రజల ప్రాణాలు తీయడానికి వాళ్ళు ఆ లోన్ అమౌంట్ని యూజ్ చేస్తారు. ఇదంతా ఎందుకు చేస్తున్నట్టు అమెరికా? ఇది జాలదా అమెరికా బుద్ధేంటో బయట పెట్టడానికి? ఇండియా పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ జరిగిన తర్వాత ట్రంప్ చేసిన ట్వీట్ ని ఒకసారి చూద్దాం. ఇరు దేశాలు కాల్పుల విరమణ జరిపినందుకు ఎంతో సంతోషిస్తున్నాను, కామన్ సెన్స్ వాడినందుకు ధన్యవాదాలు. అంటే వాళ్ళెవరో వచ్చి అమెరికా ఆ అధ్యక్షుడు వచ్చి మనకు చెప్పేదాకా, మనల్ని ఎడ్యుకేట్ చేసేదాకా మనకి కామన్ సెన్స్ అంటే ఏంటిదో తెలీదా? మనకి కామన్ సెన్స్ లేదా? ఏ ఉద్దేశంతోని ట్రంప్ ఈ విధంగా వ్యాఖ్యలు చేసిండు? అసలు ట్రంప్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యిండు ఈ ఆపరేషన్ సింధూర్లో? పాకిస్తాన్ భారతదేశాన్ని మధ్య యుద్ధంలో ట్రంప్ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యిండు అనే క్వశ్చన్ రేజ్ అయితే దీనికి వాళ్ళు ఇచ్చిన జవాబు ఏంటంటే, పాకిస్తాన్ న్యూక్లియర్ బాంబ్స్ ని జరిపింది. అంటే ఇండియా మీద న్యూక్లియర్ అటాక్ చేయాలని చూస్తే అమెరికా శాటిలైట్స్ దాన్ని కనిపెట్టి ఇండియాని పాకిస్తాన్ నుంచి రక్షించడానికి, ఆ న్యూక్లియర్ బాంబ్ అటాక్ నుంచి రక్షించడం కోసమే అమెరికా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది అని చెప్తారు. ఓకే, అమెరికా ఇన్వాల్వ్ అయింది ఇండియా సేఫ్టీ కోసం, ఇండియా న్యూక్లియర్ బాంబ్ కి బలి అవ్వకుండా ఉండడం కోసం కాపాడిందే అనుకుందాం. దానికి మాత్రాన కామన్ సెన్స్ అనే పదాన్ని వాడడం ఎంతవరకు కరెక్ట్? మీకేమైనా కరెక్ట్ అనిపిస్తుందా? కింద కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే ప్రపంచ దేశంలో ఇండియాకి ఒక లెవెల్ ఉంది. ఈ యుద్ధం తర్వాత ఇండియాకి ఆ లెవెల్ పెరగాలి కానీ తగ్గొద్దు. కానీ ఈ అమెరికా అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యల వల్ల ప్రపంచ దేశాల మధ్య ఇండియా ఒక జోక్ లాగా అయిపోతుంది. సో ఈ యుద్ధం ఎంతవరకు కొనసాగుతుంది? ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటారు? యుద్ధం కోసం ప్రధాని మోదీ ముందు నిల్చున్నాడు. మోదీ వెనక సైన్యం ఉంది, సైన్యం వెనక దేశ ప్రజలందరూ ఉన్నారు. ఇలాంటి సమయాల్లో ట్రంప్ ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం పెద్ద దుమారం రేపుతుంది. ఇప్పుడు రాజకీయ కోణాల్లో చూస్తే ఒకప్పుడు ఇందిరాగాంధీ, అప్పట్లో అమెరికా అధ్యక్షుడు ఇందిరాగాంధీ పాకిస్తాన్లో గొడవలు జరుగుతున్నప్పుడు మనం నైబర్ కంట్రీ కాబట్టి మీటింగ్ అని ఇందిరాగాంధీని అమెరికా పిలిపించి అప్పటి అధ్యక్షుడు తనని వెయిట్ చేయించిండు. వెయిట్ చేయించడమే కాకుండా ఓవరాల్ ఇంటర్నేషనల్ పార్లమెంట్లో తనను ఒక మాట అన్నాడు, మీ పని మీరు చేసుకోండి, వాళ్ళకు సలహాలు ఇవ్వాల్సిన అవసరం మీకు లేదు, మీ పని ఏదో మీరు చేయండి, మీ జాగాలో మీరు ఉండండి. అప్పుడు ఇందిరాగాంధీ ఎలాంటి సమాధానం చెప్పకుండా ఇండియాలో అడుగుపెట్టి పాకిస్తాన్ మీద యుద్ధం చేసింది. పాకిస్తాన్ మీద యుద్ధం చేసిన తర్వాత ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళ దగ్గర వెపన్స్ లేక 90,000 ఆర్మీ పీపుల్ సరెండర్ అయిపోయారు. వాళ్ళు సరెండర్ అయిన వెంటనే వెస్ట్ పాకిస్తాన్ వాళ్ళు కూడా సరెండర్ అయిపోయారు. అప్పుడు పుట్టిన దేశమే బంగ్లాదేశ్. సో రాజకీయ కోణంగా చూసుకుంటే నిన్న మొత్తం ఇదే చర్చ. ఇందిరాగాంధీ గొప్పతనం గురించి తన మనవడు రాహుల్ గాంధీ మాటల్లో కూడా విన్నాం. సో ఇప్పుడు రాజకీయ కోణంగా చూసుకుంటే ఇప్పుడు మన దేశంలో ఉన్నది ఒకటే ఒక సమస్య, ఇండియా పాకిస్తాన్ మధ్య operationsindhoor. సరే, కాల్పుల విరమణ జరిపినప్పటికీ కూడా పాకిస్తాన్ తన దొంగ బుద్ధిని మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేస్తుంది. మళ్ళీ మళ్ళీ కాల్పుల విరమణ జరిపిన తర్వాత కూడా పాకిస్తాన్ నుంచి మన ఇండియా పైకి డ్రోన్లు ఎగరేయడం జరిగింది. లాగో వాటిని మన ఇండియా తిప్పికొట్టింది. ఇక్కడ ఇప్పుడు ఇది పాయింట్ కాదు, అమెరికా అధ్యక్షుడు చేసిన వ్యాఖ్యలు, ఇంకో దిక్కు పాకిస్తాన్ అప్పుడు జరిగిన పుల్వామా అటాక్ కూడా మేమే చేసినామని వాళ్ళు ఒప్పుకుంటున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే పాకిస్తాన్ ఎన్నటికైనా మనకి డేంజరే, ఏ విధంగానైనా దాడి చేయొచ్చు. ఇప్పుడు మందం మాటలు భేటీలు ఇవన్నీ జరిపినాక కూడా పాకిస్తాన్ దేశాన్ని నమ్మడానికి లేదు. దాడి ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో మనం కనిపెట్టలేము. రాజకీయ కోణంగా ప్రధాని మోదీ మాత్రం ట్రంప్ చేసిన వ్యాఖ్యలకు కంపల్సరీ జవాబు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇండియాని తక్కువ చేసి అమెరికా అధ్యక్షుడు ఆ విధంగా మాట్లాడడం చాలా వరకు తప్పు. కామన్ సెన్స్ అంటే అది వినడానికి చిన్న పదమే, కానీ కామన్ సెన్స్ వాడినందుకు thanks. అంటే మన కామన్ సెన్స్ లేకుండానే ఈ operationsindhoor చేస్తున్నామా? ఎంతో మంది ఆడవాళ్ళ నుదుటిన తిలకాన్ని తూడ్చేసినందుకు ఈ operationsindhoor ఆడవాళ్ళ కన్నీటి బొట్లకు జవాబు ఇవ్వాలని ప్రధాని నరేంద్ర మోదీ ఈ operationsindhoor స్టార్ట్ చేసిండు. అది కూడా ఇద్దరు లేడీస్ ని పెట్టి, ఇద్దరు లేడీస్ లో కూడా ఒకరు హిందూ, ఒకరు ముస్లిం. పాకిస్తాన్ వాళ్ళు ఆనాడు ఏప్రిల్ 22న ఏవైతే దాడులు జరిపిర్రో, మీరు హిందూనా ముస్లిమా అని కనుక్కొని మరి కన్ఫర్మేషన్ కోసం చెక్ చేసి మరీ కాల్పులు జరిపిర్రో, దానికి ప్రతీకారంగా వాళ్ళు ఇక్కడ మతభేదాలు క్రియేట్ చేయడానికి చూసిర్రు. కానీ మాకు ఇక్కడ మతభేదాలు లేవు, ఇండియాలో అందరూ సమానంగా బతుకుతారు అని ప్రూవ్ చేయడం కోసమే ఒక హిందూని ఒక ముస్లింని పెట్టి, అది కూడా లేడీస్ని, వాళ్ళు ఎప్పుడైతే లేడీస్ని చులకనగా చేసి మిమ్మల్ని చంపము పోయి మీ మోడీకి చెప్పుకో అని చెప్పిర్రో, ఆడవాళ్ళు ఎందులో తక్కువ కాదు అని చెప్పి ఇద్దరు లేడీస్ ఇన్ఛార్జ్గా ఈ ఆపరేషన్ సింధూర్ని నడిపిస్తారు. ఇంత శరవేగంగా ఇంత శక్తివంతంగా ఈ ఆపరేషన్ సింధూర్ నడుస్తుంటే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు, ప్రధాని నరేంద్ర మోదీ సైలెన్స్. అసలు ఇది ఏ చర్చకు దారితీస్తుంది? నరేంద్ర మోదీ జవాబు ఇస్తాడా ఇయ్యడా? ఎందుకు సైలెంట్ ఉండు? అమెరికా ముఖ్య ఉద్దేశం ఏంటి? సరే, మరి ఈ వార్ సంగతి ఎక్కడి వరకు సాగుతుందో ఏందో మనం ముందు ముందు చూద్దాం. కానీ ఆపరేషన్ సింధూర్ అయితే ఇంకా ఆగిపోలేదు అని ఇండియన్ ఆర్మీ చెప్తుంది. కాల్పులు ఆపాలి అని పాకిస్తాన్ చెప్తుంది. అసలు ఈ ఆపరేషన్ సింధూర్ ఎంతవరకు కొనసాగుతుంది, ఏం జరగబోతుంది? Let's wait and watch.